హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక నెక్స్ట్ డే మేము బార్కోట్ నుండి ఉత్తరకాశీకి బయలుదేరినామండి. మధ్య దారిలో ఇలా ఉందన్నమాట. చాలా మలుపులు, ఇంకా ఇట్లా సేమ్ ఇరుకిరుకు దారి, మలుపులు బాగా. అట్లాగే మేము పొద్దున పూట రెడీ అయినాక మా ఫొటోస్ అవి అన్నమాట. చూడండి, కొన్ని ఇక్కడ ఈ ట్రీస్తోనంటే మనకి ఆయిల్ తయారైద్దంట వాళ్ళకి ఈ ఈ వృక్షాలతోని. వీటి కాయలేమో షోకేస్లలో పెడతారు. కొన్ని మేము తెచ్చుకున్నాం కూడా. ఇంకా ఇవి జీడిపేడు అంటున్నారు, వీటితోని హెయిర్ ఆయిల్ తయారైద్దంట. ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ ఎక్కడో ఒకటి దేవదారు వృక్షాలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. చాలా చాలా బాగుంది. ఇగో ఇది ఇట్లా కాయలు తయారైనాక ఇట్లా ఉంటాయి అన్నమాట. ముందు చూపించిన చిన్న చిన్న మొక్కలు వా పెరగలే, పెరిగినాక అవన్నీ కాయలు అని గుబురుగా ఉన్నాయి మొత్తం కాయలే అనమాట. ఇట్లాగే సేమ్ ట్రాఫిక్ జామ్ అనమాట. ఒక సైడ్కు నిలబడాలి, సైడ్ ఇవ్వాలన్నమాట. వెళ్ళడానికి వీలుండదు, కొంచెం వెడల్పున్న దగ్గర ఆగిపోవాలి, ఎదురొచ్చినాయి. ఇంకా వాటికి దారిచినాక మనం వెళ్ళాలన్నమాట. పక్కనే పెద్ద లోయ చూడండి ఎట్లా ఉందో. ఇంకా మధ్య మధ్యలో సో బస్సులలో వస్తారు కదా, లాంగ్ టూరు, మేము ట్రైన్లో వెళ్ళకుండా కొందరు బస్సులో వెళ్తారు కదా, వాళ్ళంతా మధ్య మధ్యలో ఆపేసుకొని వంటలు చేసుకుంటున్నారు. రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ వచ్చిండ్రనమాట. ఇంకా వంటలు చేస్తున్నారు చక్కగా, వాళ్ళు తింటున్నారు. నీళ్ళ సౌకర్యం ఉన్న దగ్గర చూసుకొని వంట చేసుకుంటున్నారు అనమాట. ఇంకా మేమేమో మధ్యలో మీకు అది చూపిస్తాను చూడండి అదేంటో.
ఇంకా ఈ ప్లేస్కి ఒక అందమైన పేరుంది, పహాడికి రాణి అంట, అంటే కొండలకు రాణి అనమాట. సో జానకి చెట్టి, సీతా చెట్టి, పహాడికి రాణి ఉంది. సో చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్, చూస్తూ ఉంటే అంత అందమైన పూలు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే
సో మధ్యలో ఒక పిక్ అనమాట. మేము ఇంకా టెంపుల్కు వచ్చేసినాము. ఇదేంటంటే గుప్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఇంకా డైరెక్ట్ మాటలు అవి పెడుతున్నాం అనమాట. ఇది ఉత్తరకాశీలోని మెహర్గాం అనమాట. సో ఆ ప్లేస్లో ఉంది. ఇంకా కొంచెం మాటలు పెట్టినాను. ఇది ఇక్కడ ఫస్ట్ మేము స్టార్టింగ్ ఫోటో దిగినాం అనమాట. అక్కడ ఒకటి ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర ఫోటో దిగడం అనమాట అలవాటు కదా మాకు. ఒక గ్రూప్ ఫోటో దిగినాము. ఇంకా స్టార్ట్ అయినాం అనమాట. ఇది ఉత్తరకాశీలోని మెహర్గాం అనే ప్లేస్లో ఈ టెంపుల్ ఉంది. చాలా బాగుంది. గుప్తేశ్వర స్వామి గుప్తంగా ఉంటాడంట.
అందుకని గుప్తేశ్వర్ మహాదేవ్ అన్నారు. ఇంకా మేము లైన్లో నిలబడితే ఓ మూడు నాలుగు గంటలు అవుతుంది అని చెప్పేసి అందరూ అన్నారు. సరే ఇంత దూరం వచ్చింది ఎందుకు, మనం చూడడానికేం కదా, నాలుగు గంటలు అవని ఎంత టైం అయినా అవని అని చెప్పేసి మేము లైన్లో నిలబడ్డాం. ఇక్కడ ఛత్తీస్గఢ్ నుండి వచ్చిండ్రు వీళ్ళు పిల్లలు. మధ్య మధ్యలో దూరి కాలు నొప్పులు వేస్తున్నాయి, వీళ్ళు అవి నొప్పులు వేస్తున్నాయి, సైడ్ నుంచి వెళ్తున్నారు అనమాట. వెళ్ళనీయకుండా వాళ్ళందరిని ఆపేసిండ్రు పిల్లలు. అల్లరి అల్లరి ఇంకా వాళ్ళు. ఇంకా మాకు వెనకాల హైమ ఆగింది. ఈ హైమని ఇంకొక ఆమె, వాళ్ళిద్దరు ఆగిపోయినారు అనమాట. మేము ముందు వెళ్ళిపోయినాం. ఇంకా మా శ్రీమతి, మా వదిన, ఇంకా వాళ్ళు కొందరేమో చిన్న చిన్న సైడ్లో కూర్చున్నట్టు కూర్చున్నారు, ముందుకు వెళ్ళిపోయింది అనమాట వాళ్ళు. ఇంకా మేము ఇక వెళ్ళొద్దని చెప్పేసి గొడవ పెడుతున్నారు అందరూ. ఎవరిని వెళ్ళనీయకుండా ఆపేసింది అనమాట. చాలా టైం పడుతుంది అనమాట. ఖచ్చితంగా ఒక నాలుగు గంటల టైం అనమాట ఆ కొండ మీదకి ఎక్కడం. ఒక ఫోర్ కిలోమీటర్స్ అట్లా ఉందన్నమాట అట్లా పైకి ఎక్కడం. కాకపోతే అంత ఏర్పడదు, కూర్చుంటా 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 వెళ్ళినాము. టైం బాగా తీసుకుందనమాట. ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అని చెప్పింది కానీ అంత లేదు, ఫోర్ అవర్స్ అట్లా లైన్ అనమాట. హాయ్ అని చెప్తున్నారు వాళ్ళు, హాయ్ అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా అంటుంది. భలే జోక్ చేసింది అనమాట. వాళ్ళు ఉంటే సరదాగా మాకు ఆ మూడు నాలుగు గంటలు కూడా టైం తెలియలేదనమాట. హర్ హర్ మహాదేవ్ అనుకుంటా నినాదాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఆంటీ ఇన్స్టాలో పెట్టేస్తే మా గోలంతా అని చెప్పేసి నవ్వుతున్నారు. ఇంకా వీళ్ళు చూడు మేము లైన్లోనే ఉన్నాం, వీళ్ళు చక్కగా పోయిండ్రు, వచ్చేసింది అనమాట వాళ్ళు. ఇంకా మా శ్రీమతికి అలసిపోయింది కదా, కొంచెం సిక్ అయింది కాబట్టి తను ముందుకు వెళ్ళిపోయి కూర్చుంది అమ్మవారి టెంపుల్ అది. ఇంకా వచ్చేప్పుడు మనం చూడొచ్చులే అని చెప్పేసి ఆగినాము. ఆ అమ్మాయి పోయి వాళ్ళ తమ్ముడు తను పోయి చక్కగా కూర్చున్నారు అక్కడ. ఇంకా అట్లా ఇట్లా లైన్ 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 దాదాపు ఓ మూడు కిలోమీటర్ల పొడవు ఉంది అనుకోరాదండి. ఇంకా అమ్మాయి నేను తీస్తాను ఇవ్వండి అంటే అని చెప్పేసి ఆ మొబైల్ తీసుకొని మమ్మల్ని తీస్తుంది. ఎంతవరకు తీయాలంటే కింద వరకు తీసేయమ్మంటే ఇక తీస్తుంది అమ్మాయి. చక్కగా తీసిస్తా అంటే అని చెప్పి తీసేసుకుంది. మీరు కొంచెం కొంచెం కాదు నేను అటు ఇటు తీసిస్తా అని చెప్పేసి అని, సరే తీరా అని చెప్పేసి అన్నాము. ఇంకా ఎవరిని రానియట్లేదు అనమాట వాళ్ళంతా గోల గోలగా చేసుకుంటా ఇది చూడండి అని చెప్పేసి ఇక అందరం ఒకసారిగా ఆ స్వరూపం రఘును కూడా కొంచెం వెనక్కి తిరగండి అంటే వాళ్ళు కూడా తిరిగింది అనమాట. అమ్మాయి తీస్తా ఉంది, కొన్ని ఫొటోస్ కూడా తీసింది అమ్మాయి. పాపం సరదాగా ఉన్నది మాతోనే దర్శనం అయ్యే వరకుని. ఇంకా వాళ్ళ వల్లనే మాకు ఏం కాలేదు. ఇంకా వీళ్ళు మాగే అంగే టక్కున టొకర ఇచ్చిండ్రు, బయట పడిండ్రు వాళ్ళు. దర్శనం చేసుకున్నారు వీళ్ళు నలుగురు. ఇగో మెల్లమెల్లగా పోయినాం మేము, లేకపోతే మిమ్మల్ని పట్టియాలంటే అట్లా కాదు మేము ఇట్లా పోయినాం అట్లా పోయినాం అని చెప్తున్నది. మెల్లగా కూర్చొని కూర్చొని పోయినాం, లేకపోతే ఎప్పుడో అయిపోగానే ఇక వాళ్ళు లొల్లి పెడుతున్నారని మేము పోయినాం అని చెప్పేసి అన్నది. ఇంకా ప పైనుంచి అట్లా కనపడుతుంది కదా, సో అక్కడ ఆ చెట్ల నుండి దారి ఉంది, చిన్నపిల్లలు ఆడుకుంటూ వస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి ఎట్లుండే దారి ఉంది. వీళ్ళంతా ఆంధ్ర వాళ్ళంట. వీళ్ళు ఎక్కడి నుంచి ముక్తినాథ్ నుంచి వస్తున్నట్టు. ఈ అమ్మాయి కూడా తిరుపతి అంట కింద.
చెప్తున్నది మాకు హోటల్ ఉందా అంటే లాడ్జ్ ఉంది అలిపిరి మెట్ల దగ్గర. వీళ్ళు కూడా దర్శనం అయిపోయింది వస్తున్నారు. అలిపిరి మెట్ల దగ్గర లక్ష్మీ భవాని అని చెప్పేసి పేరు చెప్పేసింది. మాట్లాడించిన అనమాట, వాయిస్ తీసేసిన అల్లరల్లరు ఉంటే. ఇంకా అలిపిరి మెట్ల దగ్గర ఉంటుందంట లాడ్జ్ పేరు లక్ష్మీ భవాని అంట. సింగిల్ రూమ్స్ ఉంటాయి, డబుల్ బెడ్రూమ్స్, ట్రిపుల్ బెడ్రూమ్స్, ఇంకా సో ఫ్యామిలీకి కావాలంటే ఒకటి ఇట్లా విల్లా టైప్లో అట్లా కూడా ఉంటాయి. అంటే రండి తప్పకుండా, విజిటింగ్ కార్డ్స్ లేవు, చక్కగా ఉంటాయి, మావి కూడా దగ్గర ఉంటుంది మీకు అని చెప్పేసింది. సరే అన్నాం. ఇంకో ఇట్లా కిందకి దిగాలన్నమాట. చక్కగా సహజ సిద్ధంగా వెలిసిందనమాట. ఫోన్ హెలో లేదు, కాకపోతే అట్లా ఒక్కొక్కరం వంగి లోపలికి వెళ్ళాలి, అందుకోసమే లేట్ అయిందనమాట. లోపల అట్లా ఉంది. ఇంకా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాం. అంటే ఇట్లా నీటి దారులు కొండ నుంచి పడి పడి ఒక శివలింగ ఆకారం పడింది, ఒక వినాయకుడు ఆకారం పడింది, ఇట్లా ఉంది, సహజ సిద్ధంగా ఉందన్నమాట. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాం, వచ్చేసి లంచ్ చేసినాం, ఇంకా ఫోటో తీసుకున్నాం పిక్. ఇంకా మేము ఇట్లా అందరము అన్ని ఫోటో పిక్ పిక్స్ వీళ్ళందరూ తింటున్నాం, మమ్మల్ని తీయండి అంటే అంటే తీసినాను. మా హాయమ్మ ఉంది, ఇంకో అమ్మాయి. ఇంకా మేము నెక్స్ట్ మళ్ళీ ఎక్కడికి ఇటు కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, ఉత్తరకాశీకి. మధ్య దారిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి, క్లీన్ చేస్తున్నారు అనమాట దారి. చూడండి ఎట్లా ఉందో, అట్లా ఎమ్మటెమ్మటే చేస్తూనే ఉన్నారు. ఇట్లా బండరాలు మట్టి కలిసి వస్తే అంటే అట్లా ఉందన్నమాట. ఇదేమో ఒక టన్నెల్ అనమాట. ఈ టన్నెల్ పొడవు ఎంత అంటే మూడు వందల డెబ్బై మీటర్లు ఉందంట. చాలా బాగా అనిపించింది ఆ టన్నెల్కి వెళ్తూ ఉంటే అనమాట. లైట్ వెళ్తుంది, ఇంకా వాకర్స్కి అటు సైడ్కి దారి ఉంది. మూడు వందల డెబ్బై మీటర్ల పొడవు అనమాట టన్నెల్. ఆ టన్నెల్లోకి వెళ్ళి వెళ్ళాలి. చాలా విచిత్రమైన అనుభవం అనమాట. బాగా అనిపించింది అందులో నుంచి వెళ్తుంటే. ఇట్లాగే మోదీ వేస్తారంట మనకు కేదార్నాథ్కి మొత్తం ఈ టన్నెల్ దారి వేస్తారంట. అది ఎప్పటికైతే చూడాలి, టూ ఇయర్స్ అన్నారు కానీ కనపడుతుంది అక్కడక్కడ తయారు చేస్తున్నారు దారి. ఇంకా అందులో నుంచి బయటకు వచ్చేసినాం. ఇంకా చూడండి మూడు వందల డెబ్బై మీటర్ల పొడవు అనమాట ఈ టన్నెల్ పొడవు. భలే అనిపించింది, లైట్లో వెళ్తురు అది చక్కగా. ఇట్లా ఎవరు అడ్డు రాకుండా పక్కకు రైలింగ్ పెట్టేసి అట్లా నడకదారి పెట్టేసింది అనమాట. చాలా పెద్ద, ఈ మేము తిరిగిన వాటిలలో ఇప్పటివరకు ఇది చాలా పెద్ద సిటీ అనమాట. ఊరు అన్నది విలేజ్ చాలా పెద్దగా ఉంది. ఉత్తరకాశీ ఉంది. షాప్స్, లాడ్జీలు, స్కూల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ యూనివర్సిటీ కూడా ఉంది, చాలా పెద్దగా ఉందన్నమాట. సో మేము ఇప్పుడు కాశీ విశ్వనాథ్ టెంపుల్కి బయలుదేరిన. చక్కగా ఉందన్నమాట. సో మనకి కదా ఎట్లా ఉంటుందో అట్లా సిటీలో పెయింటింగ్స్ అవి ఇవి అన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉంది క్రౌడ్తో. చూడండి ఇట్లా చుట్టూ కొండలు. ఇంకా మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. సేమ్ మా ముందు కూడా అది ఆ వ్యాన్ కూడా మాదే అనమాట. ఒకటికొకటి సేమ్ అట్లాగే వెళ్తున్నాం. పార్కింగ్ ఏరియాకు వచ్చేసినాం అనమాట. పార్కింగ్ ఏరియా పక్కకే సంత కూడా ఉంది అక్కడే. ఇంకా ఇదండి వీడియో ఈరోజుకి. Thank you.